ఈ పల్లెటూరిని చూడండి. ఊరు మొత్తం నిర్మానుష్యంగా కనిపిస్తోంది కదా. ఇళ్లకు తలుపులన్నీ తాళాలు వేసి ఉన్నాయి. షాపులకు షట్టర్లన్నీ మూసేసి ఉన్నాయి. అసలు ఏంటి ఈ ఊళ్ళో మనుషులు కనబడడం లేదనే కదా మీ డౌటు. అవును, అదే ఈ ఊరంతా ఖాళీ చేసేశారు. చిత్తూరు జిల్లా గుడిపల్లి మండలంలోని గుడికొత్తూరు గ్రామం ఇది. ఇక్కడ పూర్వీకుల నుంచి ఓ వింత ఆచారాన్ని నేటికి కొనసాగిస్తున్నారు గ్రామస్తులు. 100 గడపలుండే ఆ ఊరిలో గ్రామానికి, గ్రామంలోని ప్రజలకు ఎలాంటి కీడు జరగకుండా ఉండాలంటే 5 ఏళ్లకోసారి ఊరు మొత్తం ఖాళీ చేయాలి అనేదే ఆ వింత ఆచారం. 5 సంవత్సరాలకు ఒకసారి ఆషాఢ మాసంలో ఈ ఆచారాన్ని గ్రామస్తులు పాటిస్తుంటారు. సూర్యోదయానికి ముందే గ్రామంలోని ప్రజలు, వాళ్ళు పెంచుకునే ఆవులు, జంతువులు, ఆఖరికి వాహనాలతో కలిసి మొత్తం ఖాళీ చేసి గ్రామానికి సరిహద్దు అవతలుండే వనదేవత చెట్టు దగ్గరికి చేరుకుంటారు. గ్రామంలోని ఆలయం నుంచి తీసుకొచ్చిన వనదేవతకు గంగమ్మ, సల్లా బ్రహ్మన్న దేవతామూర్తులకు అలంకరణ చేసి జంతు బలులు సమర్పిస్తారు. తర్వాత గ్రామ ప్రజలందరూ కలిసి ఒకే చోట వంట చేసుకుని వనభోజనాలు చేస్తారు. ఆ తర్వాత సూర్యాస్తమయం కోసం అంతా వేచి చూస్తారు. పొద్దుపోయిన తర్వాత కానీ ఊరి బాట పట్టరు. సాయంత్రం పూజారి చేత పూజలు నిర్వహించి పుణ్యావచన చేసిన తర్వాత నీటిని ప్రతి ఇంటికి చల్లుకుంటూ తిరిగి వారి వారి ఇళ్లకు వెళ్తారు. గ్రామానికి శుద్ధి చేయడం, ప్రజలంతా ఐకమత్యంగా ఉండడానికి తమ పూర్వీకులు ఈ ఆచారం పెట్టారని, గ్రామం నుంచి బయటకు వెళ్ళి దేశంలో ఎక్కడ ఉన్నా సరే ఆ రోజు గ్రామానికి వచ్చి తమతో పాటే గడుపుతారని గుడికొత్తూరు గ్రామస్తులు చెబుతున్నారు.
మా పూర్వీకులు పెట్టిన సాంప్రదాయాలు వచ్చేసి మా యూనిటీ పెరగడానికి, మొత్తం మన ఊర్లో ఏమైనా గ్రహచారాలు ఉంటే వైదొలగడానికి అవన్నీ కూడా తీసుకుని వచ్చి బయట వచ్చేసి అందరూ ఇక్కడ భోజనాలు చేసి దేవుళ్ళ పూజ చేసి వనదేవత పూజ చేసి ఈడంతా కూడా భోజనాలు చేసుకునేసి మళ్ళీ తర్వాత దేవుళ్ళని ముందు తీసుకుపోయి గోవును ముందు ఊర్లోకి వదిలి మళ్ళీ దేవుళ్ళ జతలో పోయేసి వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు చేరుకునేదారు. ఇది సాంప్రదాయం.
ఒకరికొకరు కలుసుకొని భోజనాలు చేసుకొని ఆ తర్వాత దేవుని తీసుకొని ఊరికి బయలుదేరి అందరు పోయి ఇళ్ళల్లో చేస్తారు. ఏమైనా చిన్న చిన్న కలతలు ఉన్నా ఇటు చోట అందరు ఐకమత్యమై ఒకరికొకరు పంచుకొని ఏకమవుతామన్నమాట.
కొత్తూరు గ్రామానికి చెందిన వడ్డెర కులానికి చెందిన బాలు అని నేను. మా గ్రామంలో ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు కానీ అట్లా ఇట్లా ఏదన్నా దుష్ట శక్తులకు సంబంధించి ఏదైనా ఉంటే మేము మా పెద్దవాళ్ళ ఆనవాయితీ ప్రకారంగా వనభోజనం వచ్చి అంటే వలస ఊర్లో గొడ్డు కానీ ఆవు కానీ మేక కానీ గొర్రె కానీ కుక్క కానీ ఏమీ ఉండకుండా పొద్దున్నే 6 గంటలకు వచ్చిన తర్వాత సాయంత్రం 6 వరకు మళ్ళా రిటర్న్ అయ్యేంత వరకు ఇలాంటిగా పాటిస్తామని చెప్పి, అలాగే నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా 5 సంవత్సరాలకు ఒకసారి లేదా 10 సంవత్సరాలకు ఒకసారి ఇలా వచ్చి పోతే గ్రామానికి మంచి ఇది ఉంటుందని, ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయని చెప్పి.
ఎంపీటీసీ గుడికొత్తూరు మాది. మేము మా తాతలు మునితాతల నుంచి ఒక సంప్రదాయం ఏమంటే, మాకు గ్రామంలో ఒక 15 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు ఒకసారి ఒక ఊరు ఒగ్గట్టుగా లేని దానివల్ల ఏమి కలిసిమెలిసి అందరూ పోవాలనే ఉద్దేశంతో ఆడ మాకు తేడాలు అనిపించిందో ఆ తేడాలు అనిపించేటప్పటికి మేము వలస అనేది వనభోజనానికి వచ్చి మా దేవుడు గంగమ్మ కానీ సల్లాబ్రహ్మని కానీ మా కులదేవుడిని తీసుకొని వచ్చి 6 గంటలకు వచ్చి మళ్ళీ ఇక్కడ వండిచ్చి చేసుకొని ఒక ఐకమత్యంగా ఈ వర్గాలు కులాలు ఉంటాయి కదా, ఆ మాదిరిగా మనం అంతా ఒకసారి కలిసిమెలిసి ఏవి లోపాలు ఉన్నా వీడికి పోవాలి అనే ఉద్దేశంతో మేము గ్రామస్తులంతా ఏకమై కలిసి పొద్దున్న 6 గంటలకు వచ్చి మళ్ళీ సాయంత్రము తిరిగి ఊరికి చేరుకుంటాం. మొత్తం అక్కడ కానీ గ్రామంలో ఏమి ఉండదు, ఒక విగ్రహాలు తప్పిస్తే దేవుళ్ళతో సహా గొర్రె మేకలు గొర్రెలు మొత్తం పిల్ల జలాలతో మొత్తం వచ్చేసి ఇక్కడ వనభోజనం చేసుకుంటూ మళ్ళీ సాయంత్రము ఐవరు రమ్మని పుణ్యార్థం చేసుకుంటూ ఆ పుణ్యార్థం నీళ్ళు అన్ని అందరికీ చల్లుకుంటూ పోయి గ్రామాలను ఇళ్లను శుద్ధి చేసుకుంటూ ఇల్లు చేరుకుంటాము. ఆ ఉద్దేశంతో మా గంగమ్మ తల్లి సల్లాబ్రహ్మ తల్లి మాకు అనుకూలించాలని, మా గ్రామస్తులందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.